సైదాపురం తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం 2 గంటల లోపు ప్రజా గ్రీవెన్స్ ను సద్వినియోగం చేసుకోండి. ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్. జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం, కో సబ్ కలెక్టర్ కార్యాలయంకు వెళ్లకుండా ప్రతి సోమవారం సైదాపురం మండలంలోని ప్రజలు ఉదయం 10 గంటల నుండి 2 గంటల లోపు ప్రజా గ్రీవెన్స్ సెల్లో తమ అర్జీలను అందజేసి సమస్యలు పరిష్కరించుకోవచ్చని ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ కోరారు. అన్ని శాఖల అధికారులు అందరూ సైదాపురం ప్రజా గ్రీవెన్స్ సెల్ అందుబాటులో ఉంటారని ఆయన ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తెలిపారు.
వేదిక అనగా పీజీఆర్ఎస్ సంబంధించి సైదాపురం మండలంలోని ప్రజలు తమ సమస్యలను, అది ఏ శాఖకు సంబంధించిందైనా తమ సమస్యలను ప్రతి సోమవారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల లోపు సైదాపురం మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో తెలుపుకొని దానికి పరిష్కారం పొందవచ్చును. మండల స్థాయి అధికారులందరూ కూడా ప్రతి సోమవారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ప్రజలకు తహసీల్దార్ గారి కార్యాలయంలో అందుబాటులో ఉంటారు. కాబట్టి ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం జిల్లా కేంద్రానికి అనగా కలెక్టర్ గారి వద్దకు వెళ్ళడం కానీ లేదా సబ్ కలెక్టర్ గారి వద్దకు కానీ వెళ్ళనవసరం లేదు. మీరు తహసీల్దార్ కార్యాలయంలో తమ సమస్యని తెలిపినట్లయితే సత్వరమే నిర్ణీత సమయంలోగా వాటిని పరిష్కరించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మండల పరిషత్ అభివృద్ధి అధికారి గారు, తహసీల్దార్ గారు సంయుక్తంగా కోరుకుంటున్నారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.